అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను చైతన్య. Welcome to అందమైన కుటుంబం. మా ఛానల్ని ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
పిక్కతోటి పచ్చడి పెడతారు కదా, ఈ సీజన్ సమ్మర్ కదా, నేను చిన్న ముక్కలు కట్ చేసి పచ్చడి పెడుతున్నాను. ఇది కూడా సేమ్ ప్రాసెస్, ఆ పచ్చడి ఎలా పెడతారో అలానే పెడతారు. కాకపోతే ఇది క్యాటరింగ్లలో అప్పటికప్పుడు పెట్టించే పచ్చడి. చిన్న ముక్కలు కట్ చేసి ఒక కప్పుడు అయ్యాయి నాకు, అవి బౌల్లో వేసుకోవాలి. ఫస్ట్ ఈ మామిడికాయలను శుభ్రంగా కడిగి పైన మంచి జీడి లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి కచ్చాపెచ్చాగా దంచాను, అలానే వేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ రోజులు ఉండదు కదా, అందుకని కచ్చాపెచ్చాగా దంచుకొని వేసుకుంటున్నాను. మామూలుగా దంచాను. ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. కారం మీ స్పైసీని బట్టి వాడుకోవచ్చు. 2 స్పూన్లు వేస్తున్నాను నేను. మీరు ఎంత తింటారో స్పైసీనెస్ అంత చేసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం బెల్లం వేస్తే అది తీపి ఊరగాయ అవుద్ది. ఆంధ్ర స్పెషల్ తీపి ఊరగాయ. మా తెలంగాణలో ఏమో కారంగా తింటాము, కారం పచ్చడే తెలుసు. ఆవాలు, మెంతులు. ఆవాలు వేయించకుండా మిక్సీ పట్టాను, మెంతులు వేయించి 2 కలిపి మిక్సీ పట్టాను. ఇప్పుడు ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటది. ఇది 24 అవర్స్ ఇలా పక్కన పెట్టి ఆ తర్వాత వేసుకుని తింటే బాగుంటది. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకి, ఆంధ్ర సైడ్లో ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు క్యాటరింగ్లో ఈ సమ్మర్లో ఖచ్చితంగా ఉండేది నా మామిడికాయ ముక్కల పచ్చడి. ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాం. నేను ఒక కప్పుకి ఈ గ్లాస్ కొలతతోటి తీసుకున్నాను ఆయిల్. ఇలా మునగాలి, మనకు ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటది అన్నట్టు. చూడండి, అన్నీ మునిగిపోయాయి కదా, ఇలా ఉండాలి.
మీరు ఈ స్టైల్లోనే చేస్తారా? మామిడికాయ పచ్చడి ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే పెద్ద మామిడికాయలతోటి నేను వీడియో చేయించి పెడతాను. ఖచ్చితంగా మా మమ్మీతో వీడియో చేయించి పెడతాను. ఇది మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి చెప్పండి. మీరు ఇలా చేస్తారా? ఎప్పుడైనా ట్రై చేశారా? అది కూడా కామెంట్ చేయండి. Thank you.
ఇదిగో మామిడికాయ పచ్చడి పెట్టాను కదా, 3 డేస్ అవుతుంది ఈ రోజుకి పెట్టి. మంచిగా ఊరిపోయింది కదా. ఈ టైంలో మనం ఉప్పు చూసుకోవాలి. ఉప్పు సరి చూసుకొని నాకు కొంచెం తక్కువ అయింది, ఆ ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. సాల్ట్ తక్కువ అయితే పచ్చడి ఖరాబ్ అవుద్ది, అందుకనే మూడో రోజు ఊరుతుంది. ఆ రోజు మాత్రం ఖచ్చితంగా మనం ఉప్పు కలుపుకోవాలి, లేకపోతే స్టోర్ చేసుకోవడానికి అవ్వదు, బూజు వచ్చేస్తుంది. అదే రోజు సాల్ట్ చూసుకోవచ్చు కదా అంటే ఆ రోజు కలవదు కదా మనకి, ఉప్పు కారం ఎక్కువగానే అనిపిస్తాయి మనకి ఆ రోజు. మూడో రోజుకి చూడండి ఎంత అప్పటికిప్పటికి తేడా చూడండి. ముక్క కూడా బాగా చూడండి మంచిగా మగ్గిపోయింది. ఈ టైంలో టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను, ఉప్పు తక్కువగా ఉందని మీకు కూడా చెప్తే మీకు యూజ్ అవుద్దని నేను సాల్ట్ చూసుకొని మళ్ళీ మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ దాంట్లో కానీ, గాజు దాంట్లో కానీ, జాడీలో కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఉప్పు తక్కువ ఉంటే మాత్రం తొందరగా బూజు వచ్చేస్తుంది. మామిడికాయ పచ్చడి అయినా ఏ పచ్చడైనా నిలవ పచ్చళ్ళు ఉప్పు సరిగా ఉండాలి. మీకు యూజ్ అవుద్దని ఈ టిప్ చెప్తున్నాను. అందరికీ నమస్కారం, బాగున్నారా? నేను చైతన్య, welcome to అందమైన కుటుంబం. ఈరోజు నేను కాదు.